Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనములో నుండి ధ్యానించుకుందాము. ప్రభు అయిన క్రీస్తు వారు మన నిమిత్తము తన ప్రాణమును పెట్టియున్నాడు కనుక దీని వలన దేవుని ప్రేమ ఎట్టిదని మనము తెలుసుకొనిచున్నాము. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు మనము నశించిపోవుట తనకిష్టము లేదు కనుక, మనము మరణించుట తనకిష్టము లేదు కనుక మనకు బదులుగా ఆయన మరణించి ఉన్నాడు, మనలను బ్రతికించి ఉన్నాడు. కాబట్టి ఈయన ప్రేమ ఎట్టిదో మనము తెలుసుకొనిచున్నాము. మనము కూడా మన సహోదరుల నిమిత్తము మనం ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకము మిమ్మును ద్వేషించిన ఎడల ఆశ్చర్యపడకుడి. ఎందుకంటే మనము లోకస్థులము కాదు గనుక పాపములోనూ ఇతరత్ర లోక సంబంధమైన క్రియలలోనూ మనము లేము కనుక లోకము మనలను ద్వేషించినను మనము ఆశ్చర్యపడవలసిన అవసరము లేదు. మనము సహోదరులను ప్రేమించుచున్నాము, మన తోటి వారిని ప్రేమించుచున్నాము, ఇరుగు పొరుగు వారిని ప్రేమించుచున్నాము కనుక మనము మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని మనము ఎరిగి ఉన్నాము. కాబట్టి మనలో మరణము లేదు. ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడికి మరణించినను వాడు జీవము పొందుతాడు. కాబట్టి మరణములో నుండి మనము జీవములోనికి వచ్చి ఉన్నాము కనుక మనము దేవుని యొక్క ప్రేమను కలిగి ఉండాలి. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు కనుక వాడికి ప్రేమ లేదు, పరిశుద్ధత లేదు కనుక వాడు మరణానికి పాత్రుడై ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరులారా, తన పొరుగువారిని, తన సహోదరులను ద్వేషించువారు నరహంతకులవుతారు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరిగి ఉన్నారు కదా. నరహత్యలు చేసేవాడు అనగా తన సహోదరుని ప్రేమించని వానిలో ఏమాత్రము కూడా ప్రేమ నిలిచి ఉండదు, వానిలో ఏమాత్రము కూడా జీవం ఉండదు, నిత్య జీవం ఉండదు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆయన ఆజ్ఞలను పాటించుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనమేమి అడిగినను ఆయన వలన మనకు సమస్తము కూడా దొరుకుతాయి. మనము దేవుని దృష్టికి ఇష్టులమై ఉన్నాము కనుక మనమేది అడిగినను ప్రభువైన క్రీస్తు వారు ఇస్తారు ఉచితముగానే. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను కనుక దీని వలన దేవుని ప్రేమ ఎట్టిదని మనము తెలుసుకొనిచున్నాము. మనము కూడా మన సహోదరుల నిమిత్తము తన ప్రాణములను పెట్టి వారిని కూడా రక్షించాలి. కాబట్టి స్టెఫనును చూడండి, నశించిపోవుచున్న ఆత్మలను రక్షించుటకు తన ప్రాణం వెళ్ళి తన ప్రాణమును కోల్పోయున్నాడే. యేసు క్రీస్తు నిజమైన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టినవాడు ఈయనే కనుక, యేసు క్రీస్తు కనుక ఈయనను పోలి మనము నడుచుకోవాలి. ఈయన ప్రేమ కలిగి నిత్య జీవములో మనము వెళ్ళాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. Amen. Praise the Lord. Word of God, 1 John chapter 3 verse 16. Hereby we have know love, because he has laid down his life for us, and we ought for the brethren to lay down our lives. Praise the Lord. Do not wonder, brethren, if the world hate you. We know that we have passed from death to life, because we love the brethren. He who does not love his brother abides in death. Everyone that hates his brother is a murderer, and ye know that no murderer has eternal life abiding in him. Praise the Lord. Amen. And whatsoever we ask we receive from him, because we keep his commandments and practice the things which are pleasing in his sight. Praise the Lord. Amen. Hereby we have now love, because he has laid down his life for us, and we ought for the brethren to lay down our lives. Praise the Lord. Amen.